గత 5 సంవత్సరాలుగా మనం చూసినట్టయితే మా ఉపాధ్యాయుల కృషి, మా ప్రధానోపాధ్యాయులు, మా విద్యాశాఖ మండల అధికారుల కృషి వల్ల మరి ఈరోజు 5 ఏళ్లలో ఎప్పుడు చూసినా సిద్దిపేట జిల్లా అయితే ఫస్ట్ ప్లేస్లో ఉంది, లేకపోతే సెకండ్ ప్లేస్లో ఉంది.
IB Express న్యూస్కి స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు రిక్వెస్ట్. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్రవ్యాప్తంగా 25,000 టీచర్ల పోస్టులు భర్తీ చేయాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సీఎంను కోరారు.
ఈ సందర్భంగా నేను ప్రధానోపాధ్యాయులను, ఉపాధ్యాయులందరినీ ఈ జిల్లా ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో బుధవారం పాఠశాలల రీఓపెన్ ప్రోగ్రాంలో ఆయన పాల్గొన్నారు.
ఇకపోతే ఇవాళ ప్రభుత్వము కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి గారు కూడా ఏమన్నారంటే, మేము స్కూళ్ళన్నిటికీ ఉచిత కరెంట్ ఇస్తామన్నారు, పారిశుద్ధ్య సిబ్బందిని కూడా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు.
ప్రస్తుతం 11 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్లు విడుదల చేశారని అన్నారు. గతంలో కాంగ్రెస్ చెప్పినట్లు ప్రభుత్వం పాఠశాలకు ఉచిత విద్యుత్ పరిశోధ్య సిబ్బందిని నియమించాలని విజ్ఞప్తి చేశారు.
నేను ఈ సందర్భంగా అన్ని స్కూళ్ల పక్షాన, రాష్ట్రం పక్షాన ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, మీరు ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే అన్ని స్కూళ్లకు పారిశుద్ధ్య సిబ్బందిని అందించాలని, ఉచిత కరెంటు జీవో కూడా ఇవ్వాలని చెప్పి కూడా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా.
మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి IB Express News.
అదేవిధంగా గతంలో మీరు 25,000 మందితో డిఎస్సి నిర్వహిస్తామని, 25,000 ఖాళీలు నింపుతామని చెప్పి మీరు హామీ ఇచ్చి ఉన్నారు. కానీ నోటిఫికేషన్ చూస్తే 11,000కే ఇచ్చారు. 25,000 ఖాళీలు ఉన్నాయి, 25,000 మందితో డిఎస్సి ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే 25,000 ఉద్యోగాలతోని ఉపాధ్యాయ ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈరోజు విద్యా భరోసా కింద నిధులు వాడుకోండి, జిల్లాలో ఏమైనా అందుబాటులో ఉన్న నిధులు వాడుకోండి అన్నారు తప్ప ప్రభుత్వం నుంచి ఇవ్వకపోవడం వల్ల చాలా జిల్లాల్లో కూడా పనులు ముందుకు పోనటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రభుత్వం ఇవాళ స్కూళ్లను వెంటనే మరి మరమ్మతులు, వర్షాకాలము తాత్కాలిక మరమ్మతులు కానీ ఎక్కడెక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా యుద్ధ ప్రాతిపదికన జరిపించి ఈ పాఠశాలల నిర్వహణ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.